హాయ్ వ్యూవర్స్, ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి గురించి తెలుసుకుందాం.
మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. కుమారస్వామి సర్పరూపంలో భూలోకంలో కడుగిడిన రోజు ఇదే రోజున దేవేంద్రుడు తన కుమార్తె దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామికి వివాహం జరిపిస్తాడు. అసలు సుబ్రహ్మణ్య స్వామి పాము రూపం ధరించడానికి కారణం బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుణ్ణి ఓంకారం గురించి చెప్పమంటాడు. బ్రహ్మగారి దగ్గర సమాధానం లేదు. కోపంతో ఆయన్ని అవమానిస్తాడు. తర్వాత తండ్రి అయిన శివుని మందలింపుతో పశ్చాత్తాపడి తనకు తానే శిక్షగా పాము రూపం ధరించి భూలోకంలోకి వస్తాడు. కర్ణాటకలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామికి తోడుగా వాసుకిని శివుడు పెట్టాడని, వాసుకి ఆయన్ని ఒక బిలం ద్వారా వచ్చి దర్శించుకుంటాడని కొందరు చెప్పారు. ఆ బిలం మనం ఇప్పటికి కూడా కుక్కేలో చూడొచ్చు.
ఓం దండం పెట్టుకో.
ఆదిశేషు మనవరాలు వల్లీదేవి కోరిక మేరకు కుమారస్వామి సర్పరూపం ధరించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. ఈ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది.
అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. Thanks for watching.